దాన్ని ఫాలో అయ్యి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయడానికి అవకాశం వస్తుంది. This is one experience, ఒక కేస్ స్టడీ ఫర్ అస్. నేను అందుకే చాలా డీటెయిల్డ్గా వెళ్ళాను.
సార్ ఈ సార్ ఈ పంట నష్టం మీద కేంద్రానికి ఏమైనా నివేదిక పంపిస్తున్నారు? వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది సార్?
ఎప్పుడే ఎట్లా ఇప్పుడు ఇంకా పంపక మునిపే నువ్వు ఇవన్నీ మాట్లాడితే ఎట్లా? ముందు మీకు వార్తలు కావాలా, సెన్సేషన్ కావాలా, ఏదో ఒకటి అడగాల, అడిగేస్తా ఉంటారు. రిపోర్ట్ పంపక మునిపే వాళ్ళు ఎట్లా రెస్పాన్స్ ఉందంటే
అంటే రియల్ టైంలో మా ఇక్కడి నుంచి వాళ్ళకి అన్ని వివరాలు అందజేస్తున్నారని చెప్పి.
రియల్ టైంలో వాళ్ళకి అందజేయలేదు, ఇంకా మనం పంపించాలి. వాళ్ళ దగ్గర ఉండాలి కదా పోర్టల్, వాళ్ళ దగ్గర చూసుకుంటూ ఉంటుంది, వాళ్ళు చూసుకోవాలి కదా.
సార్, ఆంధ్రప్రదేశ్లో టూరిజం ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. ఈ తుఫాన్ ప్రభావంతో బాపట్ల, ప్రకాశం జిల్లాలో ఉన్న తీర ప్రాంతంలో ప్రధాన రోడ్లు మొత్తం ధ్వంసమైంది.
అవన్నీ రిపేర్ చేస్తాం. Will go all out, already started. అవన్నీ కూడా రోడ్స్ అన్నీ క్లియర్ చేస్తాం. అన్ని రాష్ట్రాల్లో అన్ని సమస్యలు ఉంటాయి, అన్ని దేశాల్లో అన్ని సమస్యలు ఉంటాయి. బ్యూటీ ఆఫ్ ఇండియా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, అమెరికాలో ఏదైనా కానీ ఒక క్రైసిస్ వస్తే వాళ్ళకి హ్యాండిల్ చేయడం తెలియదు, అంత సిస్టమేటిక్గా రెగ్యులేటెడ్ లైఫ్ కాబట్టి. మనం అట్లా కాదు, ఏ విపత్తు వచ్చినా ఏ క్రైసిస్ వచ్చినా within no time will set set right. That is the beauty beauty of India. కాబట్టి మీరు, నేను చూశాను కొన్ని కొన్ని తుఫాన్లు అయితే అమెరికాలో వస్తే ఆరు నెలలు రెక్టిఫై చేయలేకపోయారు. మన ఇటీవల కాలం సిలికాన్ వ్యాలీలో వచ్చినటువంటి ఆ ఫైర్ యాక్సిడెంట్ అయితే ఎన్ని రోజులు పట్టిందో మీరు చూశారు. అది ఇక్కడ more responsive system because of democracy కానీ మన ఎక్స్పర్టైజ్ కానీ. Okay, thank you.